నేను DEO Srikakulam doctor Tirumala Chaitanya. I have received a complaint from the parents and the నా local officers of our department. నా డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ మరియు లోకల్ ఆ పేరెంట్స్ కూడా ఇచ్చారు. అలాగే పిల్లలకు కూడా ఇక్కడ వెంటనే రావడం జరిగింది. ముఖ్యంగా ఇది చైల్డ్ అబ్యూస్ అనేది బాగా కనిపిస్తోంది ఇక్కడ. మరి ఎందుకు అలా బిహేవ్ చేశారనే దాని గురించి పిల్లల్ని అడిగితే వాళ్ళు ఒకటే ఏడుచుకుంటూ కూడా చెప్తూ ఉన్నారు. దాని మీద పేపర్ మీద కూడా రాసిచ్చారు. అది చదువుతూ ఉంటే కొద్దిగా ఎందుకో ఇబ్బందికరంగా అనిపించింది. ఈ ఇంత సర్వీస్లో కూడా ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయో కూడా తెలియట్లేదు. అప్పటికీ మేము ఎంత అలర్ట్గా ఉన్నామో మీ అందరికీ తెలుసు. ఎక్కడ కనబడినా కూడా ఏ రకంగా క్షమించే పరిస్థితి కూడా మేము చూడటం లేదు. మరి ఇంకా అక్కడక్కడ ఇలాంటివి జరుగుతున్నాయి, దురదృష్టం. అయినా మేము ఒకటి మాత్రం ఇవ్వగలం, భరోసా ఇవ్వగలం. ఏ పాప లేకపోతే ఏ టీచర్ కూడా ఒక్కసారి మాకు మా దృష్టికి తీసుకొస్తే ఎలా దానికి ట్రీట్మెంట్ ఇవ్వాలో అనేది చూస్తారు. ఆ ట్రీట్మెంట్ అనేది కొద్ది సమయంలోనే మీరు చూస్తారు. కాబట్టి ఆ విషయంలో పదే పదే చెప్తూ ఉన్నాను నేను. ఒక జిల్లా విద్యాశాఖాధికారిగా ఒక విధంగా చెప్పుకుంటే అది మాకు మా రెక్కలలో ఆ పిల్లల్ని మేము పెంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. మా పిల్లలు వాళ్ళు పేరెంట్స్ మా మీద నమ్మకంతో మాకు అప్పచెప్పారు. ఒక విధంగా కంట నీరు కూడా వస్తుంది ఆ మాటలు చదువుతూ ఉంటే, ఇవి చేస్తూ ఉంటే. నేను ఒక తండ్రిగానో ఒక తాతగానో నేను మాట్లాడుతున్నాను ఇక్కడ, డిఓగా కూడా మాట్లాడటం లేదు. డెఫినెట్గా నేను ఆ విషయంలో ఇంకేమీ అలాంటి రాజీలు ఇలాంటివి ఏమి ఉండవు. చాలా దగ్గర అదొక పెద్ద జాడ్యం, ఒక రోగం కూడా తయారై ఉన్నది. ఆ రోగానికి కూడా ఏం చేయాలో తెలియట్లేదు. ఇది సాంఘిక రోగం అని నేను చెప్తాను. దీనిని మళ్ళీ కప్పడానికి, దీన్ని మళ్ళీ చేయడానికి రకరకాలైన ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ప్రయత్నాలకి ఎట్టి పరిస్థితుల్లోనూ లొంగే పరిస్థితులు లేదని చెప్తూ ధన్యవాదాలు.